హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము గ్రీన్ పలావ్ ఎలా చేయాలో చూపిస్తాను నేను. దానికి కావాల్సింది పుదీనా, కొత్తిమీర, టెంకాయ కొద్దిగా, కొబ్బరి కొద్దిగా, కాస్తంత అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరకాయలు ఒక నాలుగు, మీ కారానికి తగినంత వేసుకోవాలా, పట్టా లవంగాలు, మిరియాలు ఒక రెండు, ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ కూరగాయలు ఏవైనా ఓకే. నేను అయితే ఇప్పుడు నా దగ్గర ఉండే బీన్స్, క్యారెట్, బఠానీలు, డబల్ బీన్సు, ఆలు ఆలు నల్లగా అయిపోతుందని వాటర్లో వేసి పెట్టుకున్నాను. టమోటాలు ఒక రెండు, ఎర్రగడ్డలు ఒక రెండు, బిర్యానీ ఆకు, పట్టా లవంగాలు. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. బియ్యం ఒక అరగంట ముందే నానబెట్టుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు ఫస్ట్ మిక్సీకి వేసుకుంటాము. మిక్సీలోకి కొబ్బరి ముక్కలు, కొబ్బరి కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కాస్త అల్లము, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, మనం పట్టా లవంగాలు, ఇవన్నీ కాస్త నీళ్ళు పోసి పేస్ట్ చేసుకొని రావాలి. ఇలా మిక్సీ పట్టుకొని పేస్ట్ పెట్టుకోవాలి. కాస్త బరగ్గా ఉన్నాను పర్వాలేదు. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కుతానే మనం మసాలా దినుసులన్నీ వేసుకుంటాము. అన్నీ బిర్యానీ ఆకు, పట్టా లవంగాలు అన్నీ వేసుకొని ఎర్రగడ్డలు సన్ను వేసి వేయించుకోవాలి. ఎర్రగడ్డలు కాస్త మగ్గాక అన్ని కూరగాయలను ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. టమోటా సాను ఇందులోకి ఇప్పుడు వేసుకునేయచ్చు. ఒక రెండు నిమిషాలు తర్వాత మిగతా కూరగాయలు సాను వేసుకుంటాము. అన్ని కూరగాయలు వేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా పేస్టు, అల్లము, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కర కొత్తిమీర అంతా ఆ పేస్ట్ సాను ఇందులోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల దాకా బాగా వేయించుకోవాలి. ఆ నీట నీళ్ళు ఉంటుంది కదా, ఆ నీళ్ళంతా వెళ్ళిపోయేంత వరకు ఒక రెండు నిమిషాలు అలాగే వేయించుకొని తర్వాత మనం బియ్యం వేసుకోవాలి. మనకు రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఆ నీళ్ళంతా ఇమిరిపోయేలాగా బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుతా ఉన్నప్పుడు ఒక స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చిందంటే అప్పుడు అయ్యిందన్నమాట. చూడండి, నీళ్ళంతా వెళ్ళిపోయి ఆయిల్ తేలుతూ ఉంది. ఆయిల్ ఇక్కడ పైన అంతా కనబడుతుంది కదా. ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు మనము బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని ఒక రెండు నిమిషాలు కలబెట్టుకొని తర్వాత నీళ్ళు పోసుకోవాలి. ఒక పక్క నీళ్ళు ఎసురు ఒకటికి నేను మూడు వేస్తున్నాను, ఎందుకంటే కూరగాయలు అన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం బిరుసుగా ఉన్నా సరిపోతుంది. ఒక పక్క ఎసు నీళ్ళు వేరే పక్క స్టవ్ పైన పెట్టి మర నీళ్ళు మరిగాక అది తీసి ఇందులోకి వేసుకోవాలి. చన్నీళ్ళు కాదు, వేడి నీళ్ళు వేసుకోవాలి. బాగా కలుపుకొని బియ్యం వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇంకొక పక్క స్టవ్ పైన ఎసరు నీళ్ళు పెట్టుకొని బాగా వేడైంది, ఆ నీళ్ళు ఇందులోకి పోసేసి ఇప్పుడు కుక్కర్ మూత మూసిపెట్టి ఒక రెండు విజిల్లు రానివ్వాలి. రెండు విజిల్లు వచ్చాక చూస్తాము. ఇలా మూడు విజిల్లు వచ్చాక మనం ఆఫ్ చేసుకోవాలి. చల్లారాక రైస్ మనం చూస్తాము. చల్లారింది విజిలు. ఇప్పుడు మనము కుక్కర్ మూత తీసి చూడండి, మన పలావ్ రెడీగా ఉంది. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాము. మన పలావ్ రెడీగా ఉంది, గ్రీన్ పలావ్. దీనికి కాంబినేషన్ పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.